హాయ్ అండి, welcome to my channel Kavitha Kaburlu. ఎలా ఉన్నారంతా? నేను బాగున్నా, మీరు బాగా బాగా ఉండాలని కోరుకుంటున్నా. తర్వాత చెప్పాను కదా వారానికి ఒక రోజు ఏదైనా కొంచెం పనికొచ్చే వీడియో చేసుకుందాము అని. ఈరోజు కూడా చీరలు కాకుండా కొంచెం పనికొచ్చే వీడియో అనమాట. ఈ మధ్య ఒక వీడియోలో ఇన్సూరెన్స్ గురించి చెప్పాను కదా, మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ చేసుకోవాలా, చేసుకుంటే మంచిది, మన లైఫ్ సెక్యూరిటీ ఉంటుంది అని చెప్పాను కదా. వాటి వివరాలు ఇంకో వీడియోలో చెప్తానని చెప్పా. ఈ వీడియోలో అది చెప్పుకుందాం అనమాట. ఈరోజు మేమేం ఇన్సూరెన్స్ చేసాము, మాకెంత పడింది, వాటిల్లో చాలా రకాలు ఉంటాయండి. అది కొన్ని నాకు తెలిసినంత వరకు, నాకు తెలియకపోతే మా వాడిని అడిగి కూడా చెప్తాను మీకు. మీరు ఒకవేళ చెయ్యాలనుకోని మీకు ఏదైనా వివరాలు కావాలంటే కామెంట్స్లో మీరు అడిగితే మీకు ఖచ్చితంగా మీకు ఏం వివరాలు కావాలో అన్నీ కూడా చెప్తామన్నమాట. మేము తీసుకున్న ఇన్సూరెన్స్ అయితేనండి నివా బూపా. వాటిలో చాలా రకాలు ఉంటాయి. మీకు దగ్గరగా మీకు తెలిసిన ఏజెంట్లు ఎవరైనా ఉండుండి మీకు ఏది ఏదైనా పర్వాలేదు, అన్నీ ఇంచుమించు ఒకటిగానే ఉంటాయి. మేము తీసుకుంది అయితే నివా బూపా. అంతకుముందు ఇంకొక ఇన్సూరెన్స్ తీసుకున్నామండి, దానికి తీసుకోవాలనుకున్నాం. దానికైతే అసలు వెయిటింగ్ పీరియడ్ త్రీ ఇయర్స్ ఉంటుందని చెప్పాను కదా, టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్. అసలు వెయిటింగ్ పీరియడే లేకుండా తీసుకోవాలని తీసుకున్నాం. ఆ తీసు అలా తీసుకోవాలనుకుంటే మనం పూర్తిగా హెల్త్ చెకప్స్ చేయించుకోవాలి. మనకు అసలు ఏ జబ్బులు లేవు అని వస్తేనే వాళ్ళు అట్టిస్తారంట. ఇప్పుడు మేము అది చేయించుకోవాలనుకున్నాము, అందరం టెస్టులు చేయించుకున్నాము. నాకు నా నేనేమనుకున్నానంటే మా వారికి డయాబెటీస్ ఉంది కదా, ఆయన ఏమన్నా రిజెక్ట్ చేస్తారేమో అనుకున్నాను నేను. కానీ ఆయన్నేం రిజెక్ట్ చేయలేదు డయాబెటీస్ వల్ల. నాకు బ్లడ్లో ఈఎస్ఎస్ఆర్ అని కొంచెం ఎక్కువ వచ్చింది, అందువల్ల నన్ను రిజెక్ట్ చేశారనమాట. ఇంకా దాన్ని వదిలేసేసి నివా బూపా తీసుకున్నాం. మీకు ఏ అంటే ఏ ఇష్యూస్ లేకుండా ఉంటే అసలు వెయిటింగ్ పీరియడ్ లేకుండా కూడా ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు అనమాట. అది నేను చెప్పింది. దాంట్లో కొంచెం ప్రీమియం ఇది ఏమన్నా ఉంటుందా, కొంచెం ఎక్కువ ఉంటుందా?
అది యాక్చువల్లీ చాలా తక్కువ, యాకో జనరల్ ఇన్సూరెన్స్ అని యాకో వాళ్ళది. కాకపోతే దాన్ని జనరల్గా సజెస్ట్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే ఈ హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, నివా బూపా కానీ, స్టార్ హెల్త్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి.
అది కొత్తదంట కొంచెం. అది ఎన్ని రోజులు ఉంటుందో, మనం త్రీ ఇయర్స్ కట్టామనుకోండి అప్పుడు దాకా ఉంటుందో, అసలు ఇన్సూరెన్స్ ఇస్తుందో కూడా గ్యారంటీగా చెప్పలేము. కానీ మేము రిస్క్ చేద్దాం అంటే అది చింటూ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు దాన్ని ఇచ్చారనమాట ఆ ఇన్సూరెన్స్. అది ఇంతకుముందు నాకు డెంగ్యూ వచ్చినప్పుడు అస్సలు ఒక్క రోజు కూడా లేట్ లేకుండా వెంటనే డబ్బులు వచ్చేసినాయి మాకు. అది బాగానే ఉంది కదా, దానికి చేద్దాము వెయిటింగ్ పీరియడ్స్ లేకుండా అన్నట్టు దానికి చూశాడు వాడు. కానీ మాకు అది సెట్ అవ్వలే. నాకు ఆ బ్లడ్లో కొంచెం బ్లడ్ టెస్ట్ ఆ ఈఎస్ఎస్ఆర్ ఎక్కువ వచ్చింది కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేశారు. సరే ఇంకా దాన్ని వదిలే, దానికి కూడా కొంచెం మనకు అది ఎట్టుంటుందో అనే డౌట్ ఉండింది, అందుకని దాన్ని కూడా వదిలేసాము. ఇప్పుడు నివా బూపా తీసుకున్నాం. ఇది ఎట్టంటేనండి, ఇప్పుడు ఒక యాభై లక్షలకి ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరంలో ఏమొచ్చినా హాస్పిటల్లో ఒక యాభై లక్షలు వచ్చేటట్టు ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనుకోండి. యాభై లక్షలు తీసుకుంటే సంవత్సరానికి ఆహ్, డెబ్బై అరవై ఐదు వేలు అరవై ఒక్క వెయ్యి అంట. అరవై ఒక్క వెయ్యి కట్టాలంట సంవత్సరానికి. వాళ్ళకి మనము సిక్స్టీ వన్ థౌజండ్ కట్టేస్తే ఈ వెయిటింగ్ పీరియడ్స్ అయిపోయిన తర్వాత మనకి ఏ జబ్బు వచ్చినా యాభై వేలు వరకు మనకు వస్తుంది అనమాట. ఎంత ఖర్చు పెట్టుకున్నా యాభై వేలు వస్తుంది. ఇప్పుడు అనుకోండి, యాభై లక్షలు యాభై లక్షలు వస్తుంది.
యాభై లక్షలు.
ఇప్పుడు ఒకసారి హాస్పిటల్కి పోయామనుకోండి, పది లక్షలు అయింది. పది లక్షలు అయితే మళ్ళీ ఇంకొకసారి పోవాల్సి వచ్చింది ఇంకొకరు, అంటే ఇద్దరికి వస్తుందండి ఆ ఇన్సూరెన్స్. ఇప్పుడు ఇద్దరు ఉంటారు ఇంట్లో, మదరు ఫాదరు ఉంటారు కదా, వాళ్ళిద్దరికి ఆ ఇన్సూరెన్స్ గురించి నేను చెప్పేది. ఇంకా మిగతా వాళ్ళందరికీ రాదు. ఇప్పుడు త్రీ త్రీ పర్సన్స్ అంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. నేను చెప్పేది ఇద్దరికి. ఇప్పుడు ఒకరం పోయి ఒక పది లక్షలు అయింది, మళ్ళీ ఇంకొక నాలుగైదు నెలల తర్వాత ఇంకొకరు పోయారో లేకపోతే ఫస్ట్ పోయిన వాళ్ళే పోయారు అనుకోండి, నా ఇప్పుడు పది లక్షలు అయిపోయింది కదా, ఆ పది లక్షలు ఫిల్ అయిపోతుంది, మళ్ళీ యాభై లక్షలు వస్తుంది మనకు. కాకపోతే ఒక్కసారి హాస్పిటల్కి పోతే యాభై లక్షల కన్నా ఎక్కువైతే అప్పుడు ఆ యాభై లక్షల కన్నా ఎక్కువ పడింది మనం కట్టుకోవాల్సి వస్తుందంట. ఇప్పుడు నువ్వు ఎన్నిసార్లు అయినా సంవత్సరంలో పదిసార్లు పోయినా, అంటే ఇద్దరికి పదిసార్లు పోవాల్సిన అవసరం రాకూడదు, రాదు. ఒకవేళ వస్తే నేను చెప్పేది పదిసార్లు పోయినా సరే నీకు ఒక పది లక్షలు ఇరవై లక్షలు అయినా నువ్వు పదోసారి పోయినప్పుడు కూడా యాభై లక్షలు ఉంటుంది అన్న, యాభై లక్షలు మనకు వస్తుంది అదనమాట ఇన్సూరెన్స్. అట్ట ఇప్పుడు యాభై లక్షలకి మనం ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి అరవై ఒక్క వెయ్యి కట్టాల్సి వస్తుంది. అదే త్రీ ఇయర్స్కి ఒకటేసారి, అంటే ఒక్క సంవత్సరానికి ఒకసారి మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఒకసారి అట్ట కట్టుకోకుండా త్రీ ఇయర్స్కి ఒకేసారి పే చేసేస్తే మనకు దాంట్లో కొంచెం కన్సెషన్ వస్తుంది. అప్పుడు మనకు సిక్స్టీ వన్ లెక్కన మూడు సంవత్సరాలకి ఎంత అయింది, మూడు ఆరులు పద్దెనిమిది, లక్ష ఎనభై మూడు వేలు అయింది కదా. అది లక్ష అరవై వేలు లక్ష అరవై ఐదు వేలు అంటే కొంచెం తగ్గద్దు అనమాట. అట్ట కూడా కట్టేసుకోవచ్చు త్రీ ఇయర్స్కి. లేదు మనం అంత వద్దు మనకు పది లక్షలు చాలనుకుంటే మనకు ముప్పై ఐదు వేలు నలభై వేలు ప్రీమియం పడుతుంది. పది లక్షలు తీసుకున్నాం అనుకోండి, అట్ట మనకు పది లక్షల కన్నా ఎక్కువ పెద్ద పెద్ద ఏం రావు కదా. ఇప్పుడు ఇప్పుడు పది లక్షలు అనుకోండి అండి, ఇప్పుడు ఒకసారి హాస్పిటల్కి పోయినాము ఒక ఐదు ఆరు లక్షలు అయిందనుకోండి, ఇంకా మనకు పది లక్షల లోపల తొమ్మిది లక్షలు అయినా సరే ఇప్పుడు మనం తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టేసుకుంటే ఈసారి పోయినప్పుడు మళ్ళీ మనకు పది లక్షలు వచ్చేస్తుంది. తొమ్మిది అయిపోయింది కదా ఇంకొకటే కదా మనకు ఉంటుంది అని అనుకోకూడదు అనమాట. అది పది లక్షలు పది లక్షలు సంవత్సరంలో నువ్వు పది సార్లు పోయినా పది లక్షలు ఉంటుంది. అది మనకు చాలు అనుకుంటే పది లక్షలకే చేసుకోవచ్చు. ఇప్పుడు అనుకోండి పిల్లలకి పిల్లలు ఇద్దరు ఉంటారు, వాళ్ళకి ఆఫీస్కి ఇన్సూరెన్స్లు ఏమన్నా వస్తుంటాయి అనుకోండి, మనకి ఇది అది వాడుకుంటే పది లక్షలు చాలు అనుకుంటే పది లక్షలకే తీసుకోవచ్చు. అట్టేం లేదు పోతే పోయింది అంటే పది లక్షలకి యాభై లక్షలకి చాలా పెద్ద తేడా ఉండదండి. పది లక్షలకి ముప్పై ముప్పై ఐదు వేలు అట్ట పడింది అనుకోండి, యాభై లక్షలకి అరవై వేలు అరవై వేలు లోపలనే పడుతుంది. ఈ మనకు నలభై లక్షల ఇన్సూరెన్సు పది పదిహేను వేలల్లో వచ్చేస్తుంది. కాబట్టి పోతే పోయిందిలో యాభై లక్షలు తీసేసుకుందాం అనుకుంటే ఓకే, లేదు పది లక్షలకే తీసుకోవాలనుకుంటే పది లక్షలకే కట్టుకోవచ్చు. నువ్వు ఎన్నిసార్లు పోయినా పది లక్షలు ఫిల్ అవుతుంటుంది. మా మేము తీసుకున్న దానికైతే వీడేం చేశాడంటే పది లక్షలకి తీసుకొని దానిపైన టాప్అప్ తీసుకుంటారంట, ఈ ఎంతకైనా సరే మన ఇష్టం అది.
అట్ట తీసుకుంటే పది లక్షలకి ఇన్సూరెన్స్ తీసుకొని ఒక తొంభై లక్షలకి టాపప్ తీసుకున్నాడు వీడు. పది లక్షల ఇన్సూరెన్స్కి వచ్చి మాకు ముప్పై ఒక వెయ్యో ఎంతో ప్రీమియం పడింది. తర్వాత టాపప్కి చాలా తక్కువ పడుతుందంట. తొంభై లక్షలకి టాపప్ తీసుకున్నాడు. ఆ తొంభై లక్షలకి మనకి ఎంత పడిందిరా?
ఆహ్, five thousand per per year.
ఇంకా ఐదు వేలు కడితే చాలు మనకు తొంభై లక్షలకి టాపప్ వస్తుంది. కాకపోతే ఈ టాపప్కి ఇన్సూరెన్స్కి తేడా ఏంటంటే, ఇప్పుడు మనం పది లక్షలకి ఇన్సూరెన్స్ తీసుకుంటే నువ్వు సంవత్సరంలో నాలుగైదు సార్లు పోయినా పది లక్షలు అట్టే రీఫిల్ అవుతుంటుంది. కానీ తొంభై లక్షలు మాత్రం ఇప్పుడు మనకు ఒకసారి పోయినప్పుడు పదిహేను లక్షలు అయిందనుకోండి, తొంభైలో నుంచి ఐదు వచ్చేస్తుంది మనకు. ఈ పది లక్షలు ఇన్సూరెన్సు ఇంకొక ఐదు లక్షలు టాపప్లో నుంచి వస్తుంది. అప్పుడు నైంటీ మేము తీసుకున్నాం కదా, ఆ నైంటీలోంచి ఐదు తగ్గిపోద్ది అనమాట. ఇంకా ఎనభై ఐదు వేలు ఉంటుంది, ఎనభై ఐదు లక్షలు ఉంటుంది. నీకు ఒక పది లక్షలు ఇంకొక ఇరవై లక్షలు కూడా అయింది, ముప్పై లక్షలు అయింది అనుకోండి, తొంభైలో నుంచి ఇరవై తగ్గిపోయి డెబ్బై లక్షలు ఉంటుంది అనమాట. అంటే మనం సంవత్సరం లోపల కోటి పైన అయితే ఏది రాదు కదా, అందువల్ల తొంభై లక్షలు టాపప్ తీసుకొని టెన్ ల్యాక్స్కి ఇన్సూరెన్స్ తీసుకున్నాం మేము. ఆ టెన్ ల్యాక్స్కి వచ్చి థర్టీ వన్ థౌజండ్ ఎంతో పడింది, ఈ టాపప్కి ఐదు ఆరు వేలు పడింది. అప్పుడు మనకు నలభై లక్షల లోపలనే కోటి రూపాయల ఇన్సూరెన్స్ వచ్చినట్టు అనమాట. ఇప్పుడు మనం ఎన్నిసార్లు పోయినా ఈ పది రీఫిల్ అవుతుంటుంది, తొంభై మాత్రం అట్టే తొంభైలోంచి ఎంత తీస్తే అంత తగ్గుతుంటుంది. అర్థమైంది కదా. తర్వాత కొన్ని అడిషనల్స్ ఉంటాయన్నమాట. మనం ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు వాటికి ఇంకొంచెం ఎక్స్ట్రా పే చేసుకున్నామంటే కొన్ని అడిషనల్స్ వస్తాయి. అట్ట ఇప్పుడు డయాబెటీస్కి ఇన్సూరెన్స్ రాదంట ఈ త్రీ ఇయర్స్లో. ఇప్పుడు మనకు డయాబెటీస్ కూడా వస్తుందా?
వస్తది.
దానికి మా ఇంట్లో ఒక డయాబెటీస్ ఉన్నాడు కాబట్టి దానికోసం ఈ ఇన్సూరెన్స్ కట్టిన ముప్పై ఒక్క వెయ్యి టాపప్ కట్టిన ఐదు వేలు కాకుండా కొంచెం ఎక్స్ట్రా కట్టాడు. ఎంత పడిందిరా?
ఆహ్, ఎయిట్ థౌసండ్ ఎంతో పడింది పర్ ఇయర్.
దానివల్ల ఏమవుద్ది?
దానివల్ల ఏమన్నా ఇప్పుడు మామూలుగా ఏదన్నా ఒక ఇష్యూ అయింది. హాస్పిటల్‌కెళ్ళాము. ఒకవేళ డాక్టర్ చెక్ చేసి ఇది డయాబెటిస్ ఉండడం వల్ల వచ్చింది అని చెప్తే యూజువల్ ఇన్స్యూరెన్స్ రాదు. ఫస్ట్ ఆ వెయిటింగ్ పీరియడ్‌లో ఉన్నన్ని రోజులు. ఆహ్, కాకపోతే ఇది ఇది యాడ్ ఆన్ యాడ్ చేసుకున్నంత మాత్రాన ఆహ్, ఒకవేళ కాజ్ డయాబెటిస్ అయినా సరే ఇన్స్యూరెన్స్ వాళ్ళు కవర్ ఇస్తారు.
అర్థమైంది కదా. ఇప్పుడు డయాబెటీస్ వల్ల దానికి రిలేటెడ్ జబ్బు ఏమన్నా వచ్చిందంటే మనకు ఈ వెయిటింగ్ పీరియడ్లో ఇన్సూరెన్స్ రాదు అని పోయిన వీడియోలోనే చెప్పాను కదా నేను. ఇప్పుడు ఈ ఆడ ఎయిట్ థౌజండ్ కట్టిన దానివల్ల ఒకవేళ డయాబెటీస్ వల్ల ఏదైనా వస్తే మనకు దానికి కూడా ఇన్సూరెన్స్ వస్తుందంట. ఇంకొకటి ఏంటంటే ఇంకొక యాడ్ ఆన్ ఏం తీసుకున్నామంటే ఈ ఇన్స్ట్రుమెంట్స్కి మనం అన్ని ఏ ఇన్సూరెన్స్ తీసుకున్నా అవి మాత్రం మనం బయట తెచ్చుకోవాలి. మనకేమన్నా కావాల్సిన ఈ చిరంజులు, గ్లౌజులు, ఇంకేదేదో కావాల్సి వస్తుంటాయి కదా హాస్పిటల్కి పోతే మనం, అవన్నీ మనం బయట కొనుక్కొచ్చుకోవాలి. దానికి ఏమన్నా అవసరమై మనకు హాస్పిటలైజ్ అయితే అవి కూడా వాళ్ళే ఇచ్చేటట్టు ఇన్సూరెన్స్ వాళ్ళు. దానికి ఎంత పడింది?
అది అది కూడా అంతే ఫైవ్ సిక్స్ థౌసండ్.
ఆ! ఆ ఫైవ్ థౌ ఆ ఫైవ్ సిక్స్ థౌసండ్ మనం ముందుగానే కట్టేసి ఉండుంటే మనకి ఎన్ని కావాల్సి ఉన్నాయి, మనకి ఎన్ని అవసరమైనా అవి కూడా ఇన్సూరెన్స్ కంపెనీ పే చేస్తుంది అనమాట. ఇప్పుడు మేము ఆ యాడాన్స్ అన్నీ కట్టుకొని ఒక ఎనిమిది ముప్పై ఒక్క వెయ్యి మాకు ఇన్సూరెన్స్ పడింది. తర్వాత ఎనిమిది వేలు ఈ డయాబెటీస్ కోసం కట్టాడు. తర్వాత ఈ ఇన్స్ట్రుమెంట్స్ కోసం ఇంకొక ఐదు వేలు కట్టాడు అనుకోండి. మొత్తం కలిపి ఒక నలభై వేలు అయింది మాకు. నలభై వేలు ఇప్పుడు ఈ టాప్అప్ తీసుకున్నాం కదా, ఆ టాప్అప్ తీసుకుంటే దానికి ఒక ఐదు వేలు అనుకోండి, నలభై ఐదు వేలు పడింది. నలభై ఐదు వేలు ఇప్పుడు మొత్తం మీద ఎంత అయింది మనకు అంటే త్రీ ఇయర్స్కి ఒకేసారి కట్టేసాం, లక్ష ముప్పై ఐదు వేలు అవుతుంది మనకు మొత్తం మీద అట్ట కట్టేస్తే. మూ మూడు సంవత్సరాలకి విడివిడిగా కట్టుకుంటే లక్ష ముప్పై ఐదు వేలు అయింది. ఇప్పుడు మేము త్రీ ఇయర్స్కి ఒకేసారి పే చేసేసాం. ఎంత అయిందిరా?
ఓ పదివేలు పదిహేను వేలు ఫిఫ్టీన్ థౌసండ్ తగ్గింది.
పదిహేను వేలు తగ్గిందంటే ఇప్పుడు లక్ష ఇరవై కట్టుంటాం, అంతేనా?
హ్మ్. అంటే డిపెండ్స్, మళ్ళీ సేమ్ రేట్సే ఉంటాయి అనుకోకూడదు. ఆహ్, ఇన్సూరెన్స్ ప్రీమియం అమౌంట్ వచ్చేసి ఏజ్ బట్టి డిపెండ్ అవుతది. ప్రతి ఫైవ్ ఇయర్స్‌కి మళ్ళీ పె- అంటే ఇప్పుడు
ఇప్పుడు మేము తీసుకున్న ఇన్సూరెన్స్ మీరు ఒకవేళ మాకన్నా ఒక ఐదు సంవత్సరాలు వయసు ఎక్కువ ఉంటుంది అనుకోండి, మాకు పడినంతే మీకు పడుతుంది అని అనుకోకూడదు అనమాట. ఇప్పుడు మీ వయసు మాకన్నా ఒక ఐదు సంవత్సరాలు ఎక్కువ ఉంటే ఇంకొంచెం ప్రీమియం ఎక్కువ పడుతుంది, మాకన్నా ఐదు సంవత్సరాలు తక్కువ ఉంటే ఇంకొంచెం తగ్గొచ్చు. అంటే నేను రఫ్గా చెప్తున్నాను, ఇన్సూరెన్స్ చేసుకోండి, ఈ విధంగా ఉంటుంది అని మాత్రమే చెప్తున్నాను అనమాట, మీకు అర్థమైతే. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మా విల్లాస్లో అండి, మాకు థర్టీ టూ విల్లాస్ ఉంటే ఇంచుమించు ఇరవై ముప్పై మంది చేసేసుకున్నారు ఇన్సూరెన్స్లు. చాలామంది చేసుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే డబ్బులుండి కట్టుకోగలిగిన వాళ్ళు కూడా తెలియక కట్టుకోకుండా ఉండారు. ఏం జబ్బులు వచ్చినా ఏడెనిమిది లక్షలు హాస్పిటల్ బిల్లు కడుతున్నారు. ఇప్పుడు చాలామందికి జాబ్స్ ఉండవు కదా, పల్లెటూరు వాళ్ళు అనుకోండి జాబ్స్ ఉండవు. వాళ్ళకి సడన్గా ఏదన్నా వస్తే పది లక్షలు పదిహేను, డెంగ్యూ వచ్చి హాస్పిటల్లో చేరిన వాళ్ళకి కూడా ఇరవై లక్షలు అయిన వాళ్ళు నాకు తెలుసండి. మా బంధువుల్లోనే ఇద్దరు ముగ్గురు హాస్పిటల్లో చేరితే డెంగ్యూ వచ్చి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు కూడా అయినాయి. అంటే వాళ్ళు డెంగ్యూ వచ్చి చాలా రోజులు కనుక్కోక ప్లేట్లెట్స్ బాగా తగ్గిపోయి హాస్పిటల్కి వెళ్ళి చావు బతుకుల్లో నెల రోజుల దాకా హాస్పిటల్లో ఉండి రికవర్ అయ్యి ఇంటికి వచ్చి ఇరవై ముప్పై లక్షలు బిల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అనుకోండి వాళ్ళకి ఏ జాబ్స్ ఉండవు, వాళ్ళకి వ్యవసాయం చేసుకునే వాళ్ళు అసలు వాళ్ళు వాళ్ళు ఇరవై లక్ష ఇరవై లక్షలు హాస్పిటల్ బిల్ కట్టాలంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కోలుకునేది చెప్పండి మీరు. అదే ఒక ముప్పై వేలు నలభై వేలు ఇన్సూరెన్స్ మంది కాదు, ఒక ఒక రెండు పుట్లు ఒడ్లు పండలేదు మనకు అనుకొని పల్లెటూరు వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ చేసుకుంటే వాళ్ళ లైఫ్కి చాలా సెక్యూరిటీ అండి. ఇప్పుడు నేనే రెండు మూడు సంవత్సరాల క్రితం వద్దే వద్దు ఇన్సూరెన్స్ మనకు మనకుండేది చాలు అన్నదాన్ని ఇప్పుడు మీకు చెప్తున్నానంటే చూడండి నాలో ఎంత మార్పు వచ్చిందో. మీరు కూడా ఆలోచించుకొని ఖచ్చితంగా లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోండి. మొన్న ఈ మధ్య Health ఇన్స్ Health insurance చేసుకోండి.
Health insurance.
ఈ మధ్య చెప్పొచ్చో చెప్పకూడదో, మాకు తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి అనుకోండి, అది మందు తాగేశాడనమాట.
తాగేసి హాస్పిటల్ అయితే వాళ్ళకి పది లక్షలు అయింది. కానీ ఆ అబ్బాయి బతకలేదు. ఆ పది లక్షలు వాళ్ళు కట్టారు కదా,
లేదు. సూసైడ్ అటెంప్ట్స్ పైన ఇన్సూరెన్స్ కవర్ అవ రాదు.
రాదా?
రాదు. సూసైడ్ అటెంప్ట్స్ పైన ఇన్సూరెన్స్ కవర్ రాదు.
అరే నాకు తెలీదు ఇప్పుడు దాకా. అంటే నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు మనిషి పోయి పది లక్షలు పోయి బాధపడే వాళ్ళకి కనీసం ఇన్సూరెన్స్ వాళ్ళ నెత్తిన పడకుండా ఉంటుందేమో అని ఆలోచించుకున్నాను నేను. కానీ ఇన్సూ సూసైడ్కి ఇన్సూరెన్స్ రాదంట. ఈ మధ్య ఒకసారి ఎప్పుడో అంటే ఎల్ఐసినా సూసైడ్ చేసుకున్నా కానీ వస్తుంది అంటే డబ్బుల కోసమే మనిషి చచ్చిపోరు కదా, ఎల్ఐసి అయితే వస్తుంది అని ఒక రూల్ వచ్చినట్టు నేను విన్నాను రా.
అదే. ఐడియా లేదు నాకు.
అదండి, ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు వచ్చే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో బాగా హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా ఉన్నట్టుండి జబ్బులు వస్తున్నాయి. ఆ చిన్న చిన్న జబ్బులకి హాస్పిటల్కి పోయినా లక్షలు అయిపోతున్నాయి. మీరు కూడా చూస్తుంటారు మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా. కాబట్టి జాబ్స్ లేని వాళ్ళు కూడా ఇంత డబ్బులా అనుకోకుండా ఎంత ముప్పై ఐదు వేలు సంవత్సరానికి, ముప్పై ఐదు వేలు మనకేదైనా పంటకు పురుగుబడి రెండు పుట్లు ఒడ్లు తగ్గిపోయినా ఆ ముప్పై ఐదు వేలు పోద్దండి. అట్ట అనుకొని ఆ ముప్పై ఐదు వేలు కట్టేసుకున్నారనుకోండి, మీకు ఎంత సెక్యూరిటీ చూడండి. ఒక మూడు సంవత్సరాలు కట్టేసుకున్నారంటే తర్వాత మీకు ఏ జబ్బు వచ్చినా కూడా అస్సలు భయపడబల్లే. ఈ త్రీ ఇయర్స్ మనం హెల్తీగా ఉన్నప్పుడే కట్టుకుంటే మనకు కొంచెం ఇబ్బంది వస్తుంది అనుకునేటప్పటికి ఈ వెయిటింగ్ పీరియడ్స్ అయిపోతాయి. నీట్గా మీరు అసలు మన మైండ్లో నిశ్చింత అనేది ఉన్నిందంటే మనకి జబ్బు కూడా రాదండి. రాకుండా ఉంటే ఇంకా మేలే కదా, థర్టీ ఫైవ్ థౌజండ్తోనే మనం హెల్తీగా ఉన్నామని అనిపిస్తుంది. సగం భయం ఉన్నప్పుడే మనకు జబ్బులు ఎక్కువ వస్తాయి. ఇంత జబ్బు ఇంత తవద్దనమాట. మనకేమన్నా అయితే ఎట్టా, మనం హాస్పిటల్కి పోతే ఎట్టా, ఎంత డబ్బులు అయిపోద్ది. చిన్న జబ్బు వచ్చింది అనుకోండి మనం టెన్షన్ పడితే ఇంకా పెద్దదైపోద్ది. అదే నిశ్చింతగా ఎంత వచ్చినా పర్వాలేదు మంచి హాస్పిటల్లో, అందులోనూ ఈ ఇన్సూరెన్స్ ఉండేటివన్నీ పెద్ద పెద్ద హాస్పిటల్లో జాయిన్ అవ్వచ్చు మనం. అపోలో అట్లా ఎక్కువ మంచి మంచి హాస్పిటల్స్లోనే, చిన్న చిన్న హాస్పిటల్స్లో జాయిన్ అవ్వలే. ఆ పెద్ద పెద్ద హాస్పిటల్లో పోయినాము మనకు అక్కడ మంచి డాక్టర్లు ఉంటారు, మనకేం కాదు అనే నిశ్చింత మనకున్నప్పుడు జబ్బు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది ఆ మందుల కన్నా కూడా, భయం లేకుండా ఉంటే. అది నేను చెప్పేది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ మీకు కొంచెం ఉపయోగపడతాయి ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఇన్సూరెన్స్లో చాలా రకాలు ఉన్నాయండి. నేను చెప్పింది మేము చేసింది మాత్రమే, నివా బూపా అని. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మీ ఏదైనా సరే ఒక్కసారి మనం ల్యాప్టాప్ ఓపెన్ చేసి కొంచెం చదువుకున్న వాళ్ళైతే Health Insurance గురించి చూసినారంటే మీకు బోల్డ్ వస్తాయి. వాటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇది మంచిది అని ఏదనిపిస్తే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఒక్క దాంట్లోనే ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. ఒక్క ఫోన్ నెంబర్ వాళ్ళకి హెల్ప్ లైన్కి చేశారంటే మన ఇంటికే వచ్చేస్తారు వాళ్ళు. దాని గురించి మనకు అన్ని వివరంగా చెప్తారు. అంటే ఎట్లా చేసుకుంటే కొంచెం డబ్బులు తగ్గుతాయో కూడా వాళ్ళు చెప్తారు. నీట్గా ఇన్సూరెన్స్ చేసేసుకొని నిశ్చింతగా ఉండండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొంచెం అన్నా పనికొస్తుందని నేను అనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మేము ఏమండి మేము ఒక టూర్ ప్లాన్ చేసుకున్నాం. మలేషియాకి పోవాలనుకుంటున్నాం. ఆ మలేషియాకి పోవాలంటే తక్కువ డబ్బులతో తక్కువ బడ్జెట్తో పోయేసి ఎటా వచ్చేసి ఎలా అనే దాని గురించి మీకు ఒక వీడియో చేసి చూపిస్తా, చెప్తాను. అంటే ఇప్పుడు మనం ఇండియాలోనే ఎక్కడికన్నా పోయి ఒక వారం రోజులు ఫీల్డ్ ట్రిప్ లాగా ఉండేసి రావాలన్నా ఎంత డబ్బులు అవుతుందో అంత డబ్బులతోనే ఇంకొక దేశానికి పోయి చూసేసి వచ్చేటట్టు అనమాట ప్లాన్ చేసుకోవచ్చు మనం. ఈసారి వీడియో చూడండి తప్పకుండా. మేము మలేషియాకి పోవాలనుకుంటున్నాం కదా, ఎట్ట ప్లాన్ చేసుకున్నాం, ఎట్ట ఫ్లైట్ టికెట్లు తక్కువ డబ్బులతో బుక్ చేసుకున్నాం, హోటల్స్ అన్నీ కూడా తక్కువ డబ్బులతో ఎట్ట బుక్ చేసుకున్నాం అన్నీ మీకు చెప్తా, సరేనా? ఇంతకు ముందు ఒకసారి సింగపూర్కి పోయినాం కానీ అప్పుడు మీకు వివరంగా చెప్పలేకపోయినా, నేను అది వీడియోలు కూడా చేయలేకపోయినా. ఈసారి మాత్రం అక్కడ ఉండేటివి మీకు చూపించేదానికన్నా ఎంత డబ్బులు అయింది, ఎట్ట చేసుకున్నాం అని చెప్తే మీకు ఉపయోగం. అక్కడ ఉండేది ఏముంది, మనం మలేషియా అని కొట్టామంటే యూట్యూబ్లో బోల్డ్ వస్తాయి, అవన్నీ నేను పెట్టలేను, నా వల్ల కాదు, నేను చెప్పలేను. ఇవి మాత్రం ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇది పనికొచ్చే వీడియో కాబట్టి, సరేనా? బాయ్ అండి.